కాకినాడ బోట్ క్లబ్ నార్త్ గేట్ వద్ద శానిటేషన్ చేయించి మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని కోరుతూ వాకర్స్ క్లబ్ సభ్యులు ఎమ్మెల్యే పంతం నానాజీని కోరారు. కాకినాడ రూరల్ మండలం నార్త్ గేట్ వాకర్స్ సభ్యులు పాలూరి సుబ్బారావు, you Pasupuleti Krishna, Veerabhadraraju, P విశ్వనాథరాజులు మాట్లాడుతూ చిన్నపిల్లలు, స్త్రీలు, వృద్ధులు అనేక మంది సాయంత్రం వేళ సేద తీరే సమయంలో చెట్లనక పుట్లనక పరుగులెడుతున్నారని, గతంలో ఎమ్మెల్యేకి మా గోడును వినిపించామని, టాయిలెట్స్ ఏర్పాటు, అదేవిధంగా వర్షం వస్తే ఉండేందుకు విశ్రాంతి భవనాలు కూడా ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందని, మరోసారి ఎమ్మెల్యేకి గుర్తు చేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం దీపావళి సమయాన అమ్మకాలకు షెడ్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఆ సమయంలో సంవత్సరం పాటు మొక్కలను పెంచి పోషించామని, అయితే ఈ షెడ్డులు వేయడం వల్ల మొక్కలు అడ్డు వస్తున్నాయని తీసేస్తున్నారని, 4 రోజులు వ్యాపారానికి వాళ్ళు స్వార్థంతో సుమారు 400 మొక్కల్ని కొట్టి పారేస్తున్నారని, ఇది ఎంతవరకు కరెక్ట్ అని వారు ప్రశ్నించారు. మొక్కల సంరక్షణకు సంబంధించి ఎటువంటి హామీలు కూడా ఇవ్వట్లేదని, తిరిగి ఏర్పాటు చేయట్లేదని, దీనిపై ఎమ్మెల్యే అధికారులు దృష్టి పెట్టాలని వారు కోరారు. అలాగే శానిటేషన్ విషయంలో అసలు అధికారులు పట్టించుకోవడం లేదని, ఈ నార్త్ గేటుకి అయితే మున్సిపాలిటీ సిబ్బంది రావడం లేదని, మెయిన్ గేటుకే వస్తున్నాయని అన్నారు. దీంతో ఇక్కడ విపరీతంగా పిచ్చి మొక్కలు పెరగడం, చెత్త పేరుకుపోవడంతో దుర్వాసన రావడం, వ్యాధుల బారిన పడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ సభ్యులు మూర్తి మల్లేపూడి, లక్ష్మణ్ రావు, నాగిరెడ్డి, విఎస్ఎన్ మూర్తి, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ అండి. ఇక్కడ దీపావళికి షెడ్లు వేస్తున్నారండి. వీళ్ళేమో కొబ్బరి చెట్లు గట్రా మొక్కలు పాతి పెంచుతున్నారండి. సంవత్సరం పొడికిని పెంచిన దీపావళి షెడ్లు వేసి ఆ మొక్కలు లేక పడుతున్నారు. సంవత్సరం పొడికి పెంచినా ఉపయోగం లేకుండా పోతుందండి మొక్కలు. ఇదంతా గత్తరగా ఉంటుందండి, శుభ్రం లేదే ఉంటున్నారు. ఈ ప్లాస్టిక్ బాటిల్స్ గట్రా పడుతున్నారండి, శుభ్రం లేదు. కొంచెం ఎమ్మెల్యే గారి దృష్టిలో పెడుతున్నామండి. అంతా మీ ద్వారాగా శుభ్రం చేయాల్సిందిగా కోరుచుంటున్నామండి.
విశ్వనాథరాజు అండి. ఇదేంటంటే ఇక్కడ యాక్చువల్గా ఆ సైడు కంటే ఇక్కడ ఎక్కువ జనం ఉంటారు. అయితే అక్కడ టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ అవి ఉన్నాయి. ఇక్కడ వీళ్ళకి అసలు డ్రింకింగ్ వాటర్ కాదు, వాష్ వాటర్ కూడా లేదు. ఇది ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన చేస్తానని అయితే మాట ఇచ్చారు. మరి చేస్తానని మాట అయితే ఇచ్చారు. ఇప్పుడు మరి చేసింది అయితే ఏం కనిపించలేదు. అది మరోసారి సార్ని అప్రోచ్ అవుతాం.
సుబ్బారావు అండి, మేము వాకర్స్ అసోసియేషన్ ఇక్కడ ప్రెసిడెంట్ని. ఇక్కడ శానిటేషన్ అనేది ఏమీ జరగట్లేదు. శానిటేషన్ అనేది అక్కడ మెయిన్ గేట్ దగ్గరే చేస్తున్నారు తప్ప ఈ వైపు ఏమి చేయట్లేదు. ఇక్కడ తినేసిన ప్లేట్లు కానీ, గ్లాసులు, తాగేసిన మందు బాటిల్స్ అన్నీ ఇక్కడే పడేస్తున్నారు. అవి ఎవరు శానిటేషన్ చేయట్లేదు. నెక్స్ట్ మేము ఇక్కడ మొక్కలు మేము మా సొంత డబ్బులతోటే మేము మొక్కలు పాతున్నాం. కానీ ఆ మొక్కల్ని మేమే వాటరింగ్ అంతా మేమే చేస్తున్నాం. కానీ ఆ మొక్కల్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఆ మొక్కలు ఇరిగిపోయినా అలా వదిలేస్తున్నారు తప్ప ఎవరు కూడా మేమే దాన్ని కట్టడం, కర్రలేసి కట్టడం అవన్నీ చేస్తున్నాం. తర్వాత దీపావళి సీజన్ వచ్చిందంటే ఆ మొక్కలన్నీ కూడా విరిచేసి వెళ్ళిపోతున్నారు తప్ప తర్వాత అయిపోయిన తర్వాత మొక్కలు మళ్ళా ఎవరు పాతట్లేదు. మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టి మొక్క దీపావళికి షెడ్లు వేస్తున్నారు సార్. ఆ షెడ్లలో మొక్కలు ఉండిపోతున్నాయి. ఆ మొక్కలన్నీ పీకి పక్కన పడేస్తున్నారు. షెడ్ దీపావళి అయిపోయిన తర్వాత అక్కడ మొక్కలు పాతట్లేదు, తీసేసిన మొక్కలు అలా వదిలేసిపోతున్నారు. కొట్లు వేసిన తర్వాత శుభ్రంగా శానిటేషన్ చేసి మళ్ళా ఎలా ఉన్న మొక్కలు అలాగా పాతేటట్టు అయితే దీపావళి స్టాల్స్ పెట్టుకోవడానికి మాకేమీ అభ్యంతరం లేదు.